మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నా. మరొక రోజును ఆయుష్గా మాకు పొడిగించారు, అందును బట్టి మీకు వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించి బలపరిచి ఆశీర్వదించమని, ఆత్మీయ మేలులు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మాకు దయచేయమని, వాక్యం వింటుండగా ఆ మాట మా జీవితాల్లో మమ్మల్ని మేల్కొల్పేదిగా, ఆశీర్వాదం ఇచ్చేదిగా, జీవాహారం నిచ్చి తృప్తిపరచుమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలు. యోహాను రాసిన రెండవ పత్రికను మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. మొదటి వచనంలో ఏర్పరచబడినదైన అమ్మగారికి పెద్దనైన నేను ఆమెకును ఆమె పిల్లలకును శుభమని చెప్పి వ్రాయనది. ఈమె సంఘములో ఒక పెద్దగా ఎలెక్టా అనబడినటువంటి ఆమె గురించి మనం చూసాం. కొంతమంది చెప్పేది ఏంటంటే, బైబిల్ పండితులు అమ్మగారు అంటే తల్లి అయిన మరియని చేర్చుకున్నటువంటి విషయం యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో యేసు ప్రభు వారు యోహానికి మరి తల్లిని అప్పగించినట్టుగా మనం చూస్తాం. ఆ తల్లి ఎఫెసు అనే సంఘంలో పెద్దగా ఉన్నట్టుగా, యోహాను గారు తన దగ్గరే ఉన్నట్టుగా కూడా మనం చరిత్ర చూడవచ్చు. తల్లి అయిన మరియ చనిపోయే వరకు కూడా ఆమెని యోహాను గారే చూసి మరియ గారిని అక్కడే చనిపోయిన తర్వాత సమాధి చేసినట్టుగా కూడా యోహాను యొక్క శిష్యులు కొంతమంది చరిత్రలో తెలియజేశారు. ఏదేమైనా ఆమెకి ఆమె పిల్లలకి, ఆమె పిల్లలు అంటే అక్కడ విశ్వాసులైనటువంటి వారు, వారికి శుభమని చెప్పి రాస్తున్నాడు. రెండవ వచనం, నేనును నేను మాత్రమే గాక సత్యము ఎరిగిన వారందరూ మనలో నిలుచుచు మనతో ఎల్లప్పుడూ ఉండు సత్యమును బట్టి మిమ్మును నిజముగా ప్రేమించుచున్నాము. నేను నేను మాత్రమే కాక సత్యము ఎరిగిన వారందరూ. ప్రియులరా, సత్యం అనే మాట బైబిల్లో చాలా శ్రేష్టమైనదిగా మనం చూస్తాం. అసలు సత్యం అంటే ఏంటి, సత్యం అంటే ఎవరు అనే మాటలు మనం జాగ్రత్తగా గమనిస్తే యోహాను సువార్త పద్నాలుగు ఆరులో మనం ఆ మాట చూస్తాం. యేసు ప్రభు వారు అంటారు కదా, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడు తండ్రి దగ్గరికి రాడు అని తెలియజేస్తారు. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తు వారే సత్యం. ఆయన్ని ఎరిగి ఉన్నవారే సత్యమును ఎరిగి ఉన్నవారు. సత్యమును ఎరిగిన వారందరూ అంటున్నాడు. అంటే యోహాను, యోహానుతో పాటుగా క్రీస్తుని ఎరిగిన వారందరూ అని అర్థం.
అలాగే ఇంకా సత్యం అంటే ఏంటో అదే యోహాను సువార్తలో పదిహేడవ అధ్యాయం పదిహేడు వచనంలో కూడా ఆ మాట మనం చూడొచ్చు. నీ వాక్యమందు వారిని ప్రతిష్ఠ చెయ్యము, సత్యమందు వారిని ప్రతిష్ఠ చెయ్యము, నీ వాక్యమే సత్యం. సత్యములో వారిని ప్రతిష్ఠ చేస్తున్నాము అంటే దేంట్లో ప్రతిష్ఠ చేయమంటున్నాడు? వాక్యములో. వాక్యమే సత్యం అనగా, వాక్యం అనగా దేవుని యొక్క వాక్కు, దేవుని నోటి నుండి వచ్చిన మాట, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క సంకల్పాన్ని మనకు తెలియజేసిన దైవ గ్రంథంలోని మాటలు. ఇక్కడ ప్రియులారా, సత్యమును ఎరిగిన వారందరూ. అలాగే యోహాను సువార్త పదిహేను ఇరవై ఆరులో సత్యస్వరూపి అయిన ఆత్మ. ఇక్కడ మూడు విషయాలు మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మని గురించినటువంటి మాట సత్యస్వరూపి అయిన ఆత్మ. యేసుక్రీస్తు వారు నేనే సత్యం అంటున్నారు. దేవుని యొక్క వాక్యం కూడా, వాక్యమే దేవుడు, దేవుడు కూడా సత్యం అనే మాట మనం చూస్తాం. ప్రియులారా, సత్యము ఎరిగిన వారుగా మనం ఉన్నామా? క్రీస్తుని ఎరిగిన వారుగా మనం ఉన్నామా? ఆయన్ని మనం ఎలా ఎరిగిన వారుగా ఉంటాం? పౌలు గారు తిమోతికి రాస్తూ అంటాడు, తిమోతికి రాసిన పత్రికలో రెండో పత్రిక ఒకటి పన్నెండులో అంటాడు కదా, నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. క్రీస్తుని లేదా సత్యమును ఎరిగిన వారుగా మనం ఉండాలని కోరుతూ ఉన్నాడు. సత్యాన్ని ఎరిగిన వారమేనా? క్రీస్తుని ఎరిగామని పేరు పెట్టుకుని సంఘానికి వెళుతూ క్రీస్తు పిల్లలుగా చలామణి అవుతున్నాం. కానీ నిజంగా ఆయన్ని నిజంగా ఎరుగున్నామా? నిజంగా ఆయన ఎరుగున్న వాళ్ళమైతే సిగ్గుపడే పని లేదు. కారణం, అన్నిటికీ ఆయన సరిపోయినవాడు, అన్నిటికీ దేవుడు మనల్ని కాపాడుతూ అన్ని విషయాల్లో పోషిస్తూ మనల్ని నడిపించే దేవుడు మనకున్నాడు. అటువంటి క్రీస్తుని సత్యాన్ని ఎరిగున్న వారం గనక సిగ్గుపడే పని లేకుండా క్రీస్తుతో పాటుగా ముందుకు సాగుదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్.